Vajrasana, diamond pose. So slowly fold your knees. Seven, eight, nine, ten. Inhale, exhale, release the posture, stretch your legs. Next we are going for kneeling posture, Vajrasana, diamond pose. So slowly fold your knees. Your right hand on your back as support. Keep your right hand on your back as support. Now lift your left hand, catch hold of your right knee. Now try to give a good stretch. Stretch and look behind. వెనక్కి చూడండి. You have to twist, you have to twist your abdomen. Try to look behind. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Inhale, your hips closer to your buttocks. Catch hold of your ankles. మీ రెండు చేతులు శరీరానికి సైడ్స్ నుంచి తీసుకెళ్ళి మడమల్ని పట్టుకోండి. శ్వాస తీసుకోండి. శ్వాస వదులుతూ నడుము భాగాన్ని. Four more cycles we need to do. Inhale gently through your nostrils. Exhale as per your capacity by chanting Makara.
పంపిణీ జరుగుతున్నది కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము. Thank you.
రారా రారా రే రారా రే.
మాట్లాడుకున్నారు.
నిన్న విజువల్ వేస్తా అని చెప్పి.
నరేంద్ర అన్న ఏమన్నా గేడిగా వస్తున్నారు. నా స్లోగా ఇవ్వు. ఓకే.
పషా.
మరి ఈ నెల ముప్పై ఒకటో తేదీ వరకు వివేకానంద వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వేసవి క్రీడా శిక్షణా శిబిరాలలో వివిధ క్రీడలలో శిక్షణ పొందుతున్నటువంటి క్రీడాకారులకు అందరికీ కూడా పౌష్టికాహారం పంపిణీ జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు క్రీడాకారులకు అందరికీ కూడా పౌష్టికాహారాన్ని అందిస్తున్నారు. గారి జ్ఞాపకార్థంగా మారం వారి భర్త అయినటువంటి మారం రమణ గారు క్రీడాకారులందరికీ పౌష్టికాహారాన్ని అందిస్తున్నారు. ఈ కార్యక్రమంలో క్రీడాకారులు, క్రీడా అభిమానులు మరియు అన్ని వాకర్స్ అసోసియేషన్ల సభ్యులు కూడా.
Make your legs perpendicular to the floor, ninety degrees to the floor. Your body will be in an L shape. Be there. పొట్టను లోపలికి లాగండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Inhale and exhale, bring your legs down. Last asana. Please cooperate. So turn around, sit in upright position. Three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty. Stop. Just observe what's happening in your body. Go for second round, start clapping your stomach. Three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty. Stop. Next we are going for Nadi Shuddhi Pranayama, alternate nostril breathing. So take your right hand in Vishnu Mudra or Pranayama Mudra. So Vishnu Mudra అంటే కన్ఫ్యూజన్ ఉండేవాళ్ళు. So use your right hand, bend both fingers next to your thumb. బొటన్ వేలు పక్కన ఉండే రెండు ఫింగర్స్ ని క్లోజ్ చేయండి. నెమ్మదిగా మీ ముక్కు దగ్గరికి తీసుకురండి. సో ఆల్టర్నేట్ నాస్ట్రిల్ బ్రీతింగ్ అంటే లెఫ్ట్ నాస్ట్రిల్ అంటే ఎడమ నాసిక ద్వారా నాసికతో శ్వాస తీసుకొని ఎడమ నాసికతో వదులుతాము. త్రీ రౌండ్స్ చేయబోతున్నాము. Inhale through your sorry again inhale through the left nostril, exhale through your right, inhale through the right nostril, exhale through the left, inhale through left, exhale through right.
ఏడ పోయిండేవరా ఫోను?
సో అందరికీ నమస్కారము. ఆ, ఈరోజు nellore జిల్లాలో ఇంటర్నేషనల్ యోగా డే భాగంగా దానికి కర్టన్ రైసర్ కింద ఈరోజు ఒక మెగా యోగా క్యాంప్ ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో జరుపుకోవడం జరిగింది. ఆ, సో మనకు నెక్స్ట్ మంత్ జూన్ ఇరవై ఒకటో తేదీ International Yoga Day, Honourable Prime Minister గారు మన ఆంధ్ర ఆ, రాష్ట్రంలోనే వైజాగ్లో ఆ, రావడం జరుగుతాయి. సో దానికి భాగంగా జిల్లాలో ఈ రోజు నుంచి ప్రతిరోజు కూడా మ్, యోగా సంబంధించిన awareness activities, mass yoga programs మండల స్థాయిలో, అదేవిధంగా విలేజ్ స్థాయిలో కూడా ఆ, చేసుకోవడానికి నిన్నటినే ఆనరబుల్ చీఫ్ సెక్రటరీ గారు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగినాయి. సో దాని భాగంగా ఖచ్చితంగా నెక్స్ట్ రాబోయిన ముప్పై రోజుల్లో జిల్లాలో మల్టిపుల్ యాక్టివిటీస్, యోగాని అవగాహన కల్పించినట్టు, జనాలకి అవగాహన కల్పించినట్టు, చాలా వరకు పార్టిసిపేషన్ ఉన్నట్టు యాక్టివిటీస్ చేసుకుంటామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. నా సిబ్బందులందరూ కూడా, గవర్నమెంట్ సిబ్బందులందరూ కూడా ఆ, ప్రతి గ్రామంలో కానీ ప్రతి మండలంలో కానీ కొద్దిగా షెడ్యూల్ ఆఫ్ యాక్టివిటీ ప్రిపేర్ చేసుకొని ఈ యాక్టివిటీ ముందుకు తీసుకెళ్లాలని కోరుతున్నాను.
Siddhartha Endocrine and Dermatology Hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha Endocrine and Dermatology Hospital, T D P office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, nellore.